కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవిందా, ప్రభాతే కరదర్శనం. హస్తంలో ఏర్పడేటువంటి వివిధ రకాలైనటువంటి గుర్తులలో దాగిన పరమార్థ లక్షణాన్ని మనం తెలుసుకుంటున్నాం. ఉన్నట్టుండి చూపుడు వేలు కింది భాగాన సాలమన్ రేఖతో పాటు త్రిశూలం గుర్తులో ఆత్మరేఖ కనుక సాగిపోయినట్లయితే, అక్కడ స్క్వేర్ లాంటిది ఏర్పడినట్లయితే ఆ వ్యక్తి వాక్శుద్ధితో జీవిస్తాడు. అతను చెప్పినటువంటి మాట వేదవాక్కై తీరుతుంది. అతను కీర్తి ప్రతిష్టలతో తొలతూగుతాడు. తులలేని వైభవాన్ని పరమేశ్వరి ప్రసాదిస్తుంది అని చెప్పేసి శాస్త్రం. విధి వ్రాసిన దుర్వ్రాత తొలగిపోయి అదృష్టకరమైన ప్రభావాన్ని ఇతడు అనుభవిస్తున్నాడు అంటే అది కేవలం పరమేశ్వర అనుగ్రహంతో చూపుడు వేలు కింది భాగాన ఆత్మరేఖ త్రిశూలంలా చీలి అక్కడ స్క్వేర్ అనేటువంటిది ఏర్పడటం సాలమన్ రేఖతో కూడి అని చెప్పేసి. ఒకప్పుడు చాలా క్లిష్టతరమైనటువంటి ప్రభావాలకు గురై ఆర్థిక ఇక్కట్లకు గురైన వ్యక్తి ఈనాడు అద్వితీయమైన కీర్తి ప్రతిష్టలతో పాటు లక్ష్మీ కటాక్షాన్ని కూడా పొందాడు అంటే అది కేవలం ఇక్కడ ఉన్నటువంటి హస్తరేఖలో దాగిన పరమార్థ లక్షణం. ఇది పూర్వజన్మ సుకృత పుణ్య ఫలం అని చెప్పేసి కూడా చెబుతూ ఉంటాం. అంతేకాదండి, ఒక్కొక్కళ్ళకి అనుకోకుండా ఈ యొక్క ఆత్మరేఖ, జీవిత రేఖ, ఈ ఆయుష్ రేఖ మధ్య భాగంలో ట్రయాంగిల్ అనేటువంటిది వస్తుంది. ఈ ట్రయాంగిల్ అనేటువంటిది చాలా విశేషకరమైన ప్రభావాన్ని ఇస్తుంది. తరగని సంపదతో తులదీగేవాడుగా ఉంటాడు. ఎలా వస్తుంది అంటే, ఒక భూమిని కొన్నాడు, ఆ భూమిని తవ్వుతుంటే గ్రానైట్ బయటపడ్డది.
గ్రానైట్ అంటే మాటలా? ఎగుమతి దిగుమతి వ్యాపారాలు. ఓ త్వరలోనే కోటీశ్వరుడైపోయాడు. సింగరాయ కొండ, అక్కడ మామూలు భూమే కొనుక్కుంది, కానీ తవ్వుతుంటే గ్రానైట్ పడ్డది. ఆహా అద్భుతం, ఆనందం, అమోఘం అన్నారు. ఈనాడు అదంతా గ్రానైట్ భూములుగా వెలుగొందుతోంది అంటే అక్కడ నివసించేటువంటి వ్యక్తుల యొక్క చేతులలో ట్రయాంగిల్ తప్పనిసరిగా ఉండి తీరుతుంది ఆ భూములున్న యజమానులకి. అంత విశేషం అన్నమాట ట్రయాంగిల్. అట్లాగే ఈ ట్రయాంగిల్ గనక శుక్రుల్లోనూ అలాగే మధ్యలోనూ గనక ఉన్నట్లయితే భూమి తవ్వుతుంటే ఏదైనా అద్వితీయమైన నిధి దొరకచ్చు. అందుకే నిధి ఉందా లేదా, నీ చేతిలో అదృష్టం ఉందా లేదా అని చెప్పేసి చాలామంది ఇటీవల కాలంలో నిధుల వేటలో తమ జీవితాల్ని కొద్దిగా వ్యర్థం చేసుకుంటున్నారు. ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ బాగా తెలిసిన వాళ్ళని పట్టుకోవాలి తప్ప, ఆ నాకు తెలుసండి నిధి తీయటం అని చెప్పేసి వీళ్ళ దగ్గర లక్షలాది రూపాయలు తీసుకొని మోసం చేసే వాళ్ళ సంఖ్య కూడా అత్యధికంగా పెరిగిపోతుంది. గురువు అంటే గుండ్రాయి కాదని పాట పాడుకుంటూనే వీళ్ళు మోసం చేస్తున్నారు. నిజమైనటువంటి వ్యక్తులు ఉన్నారా అసలు నిధులు తీసేవాళ్ళు? అసలు నిధి అనేటువంటిది ఎట్లా లభ్యపడుతుంది? ఆ నది తినే యోగం ఇతనికి ఉన్నప్పుడే కదా వచ్చేది. అది కేవలం అససాముద్రికంలో మాత్రమే తెలుస్తుంది. అససాముద్రికంలో అతినిష్టాగరిష్టాపరులు గనక ఆ రేఖను పసిగట్టి, నాయనా నువ్వు ఇంట్లో కూర్చున్నా సరే నీకు పట్టే యోగం ఉన్నది, తప్పనిసరిగా నువ్వు అనుభవించి తీరతావు అని చెప్పేసి చెప్తారన్నమాట. నిధుల్లో చాలా రకాలు ఉంటాయి. రాజులు దాసినటువంటి నిధులు, దేవాలయాల దగ్గర ఆ తుష్కుల ఆ యొక్క తురుష్కుల దాడి నుంచి రక్షింపజేయటానికి దేవాలయ ప్రాంగణంలోనే ఒక పెద్ద భాండారంలో నిధులు దాచటం, అలాగే కొండలు కోనల్లో కూడాను నిధులు దాచడం, ఇట్లా రకరకాలైనటువంటి నిధుల యొక్క ప్రభావాన్ని మనం చూస్తూనే ఉన్నాం అనేక సినిమాల్లో కూడా. అయితే నిధి ఉన్న చోట తప్పనిసరిగా నాగుపాములుంటాయి అనేటువంటి లక్షణం ఎంతవరకు సత్యం అనేటువంటిది అంత గొప్ప విషయం కాదు. ప్రతి చోట పాములుంటాయని చెప్పడం అనేటువంటిది అంత విశేషకరమైంది కాదు.
నిధులు అనేటువంటివి దొరకాలి అన్నప్పుడు ఈ వ్యక్తి చేతిలో ఆ అదృష్టతత్వం కలిగిన రేఖ ఉన్నప్పుడే, వంశంలో అనుభవించే యోగం ఉన్నప్పుడే ఆ వ్యక్తికి ఆ యొక్క రేఖ పుడుతుంది. పూర్ణ చంద్రోదయ తత్వంతో విరాజిల్లాలి అతను. అంటే పూర్ణిమ నాడు పుట్టినవాడై ఉండాలి, మంచి స్ఫురద్రూపిగా ఉండాలి, విశాలమైన నుదురు ఉండాలి, పొడుగాటి చేతులు ఉండాలి, చక్కటి చెవితమ్మెలు పొడుగ్గా ఉండాలి, చేతిలో హండ్రెడ్ పర్సెంట్ ట్రయాంగిల్ ఉండాలి. ఇది ఉంటే తప్పనిసరిగా అతను అనుభవించి తీరతాడు అని ఖచ్చితంగా అససాముద్రికం మనకు తెలియజేస్తోందన్నమాట. చాలామందికి ఈ విషయంలో అనేక అపోహలున్నాయి. అపోహల జోలికి వెళ్ళి అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకోవద్దని మనవి చేస్తున్నాను. అంతేకాకుండా వివిధ రకాలైనటువంటి ఆశలు, ఆశయాలు, కోరికలు మనిషిని అధోగతికి తీసుకుని వెళ్తున్నాయి. ఆ రేఖ ఏమిటంటే చంద్రుల్లో ఐలాండ్ రావటం. చంద్రుల్లో కనుక ఐలాండ్ వస్తే ఇట్లాంటి ఆలోచనలే ఎక్కువ వస్తాయి. ఒక్కసారిగా కొండకి వెంట్రుక వేసి లాగాలి అని చెప్పేసి అనుకుంటారనమాట. అలాంటి ఆలోచనలకి స్వస్తి పలకాలి. సెల్ ఫోన్లో కూడాను ఆ యొక్క గేమ్స్ ఆడి కోట్లు సంపాదించాలని లక్షల లక్షలు తగలేసే వాళ్ళకు కూడా ఇలాంటి ఐలాండ్ నుండి తీరుతుంది ఈ చంద్రరేఖలో. మా అబ్బాయి గేమ్స్ ఆడి పది లక్షలు పోగొట్టుకున్నాడండి అంటుంటారు నా దగ్గరికి జాతకానికి వచ్చినప్పుడు. అతను చేయి చూస్తే ఐలాండ్ ఉంటుంది చంద్రుల్లో. నాయనా నీకు పనికిరాదురా బాబు అని చెప్పి ఆయనకి క్లాసు పీకి పంపించేప్పటికి తల ప్రాణం తోకొస్తుంది. ఇదన్నమాట అసలు విషయం. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.